తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో రైతాంగ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు కాంగ్రెస్ పాలనలో రైతాంగ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు కేటీఆర్ అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఏర్పాటు చేసిన నల్గొండ ఖమ్మం వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు రైతుల కళ్ళల్లో మట్టి కొట్టి రైతుకు భరోసా లేక దిక్కుతోచని పరిస్థితికి తీసుకువచ్చిందని కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు రైతుల కష్టాలు బాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల ఆటో డ్రైవర్లు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారని వారిని ఆదుకోవడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు గత బీఆర్ఎస్ పాలనలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల కంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కువ జీతాలు ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికే దక్కిందన్నారు తప్పుడు కూతలు కూస్తున్న కాంగ్రెస్ కు నల్గొండ ఖమ్మం వరంగల్ పట్టభద్రులు ఓటుతో తగిన బుద్ధి చెప్పాలన్నారు విద్యావంతుడు మేధావి గోల్డ్ మెడలిస్ట్ ప్రజల పక్షాన నిలిచి అనేక పోరాటాలు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులకు పిలుపునిచ్చారు ఎవరో సాధ్యమే కదా విఆర్ఎస్ తోనే కాబట్టి సందర్భంగా విద్యా వర్గులందరికీ విఆర్ఎస్ ఈ రోజు ఆలోచి ఆలోచించకుండా అడుగుతా ఉంది ప్రభుత్వానికి ప్రశంసించడం ఎందుకుంటారా లేకపోతే ప్రభుత్వానికి ప్రశంసించేవాళ్ళు ఎందుకుంటారా అంత సరే కోరుతున్నాను ప్రభుత్వానికి ప్రశించే వాళ్ళని ఎన్నుకుంటారా లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మానమేటు ఒక వ్యక్తిని వెళ్తుంటారా అని సందర్భంగా కోరుతామా మిత్రులారా ప్రశ్నిస్తాం మనం కూడా ప్రశ్నిస్తాం కానీ మన ప్రశ్న ప్రజల కోసం తప్ప మన ప్రశ్న పైసల కోసం కాదు మన పోరాటం ఒక పరిష్కారం కోసం తప్ప మన పోరాటం పైక్యం కోసం కాదు మన ఆరాటం ఒక ఆశయం కోసం తెలంగాణ ఆశయం కోసం తప్ప మన ఆరాటం ఆదాయం కోసం కాదు మన మాట ఒక విజన్ కోసం తప్ప మన మాట వీసు కోసం కాదు యూట్యూబ్ లో ఫేస్బుక్ లో లైక్ కోసం కామెంట్ కోసం షేర్ ల కోసం రాజకీయం చేసేటని నాయకుల మనం కాదు మన ప్రజల కష్ట షేర్ చేసుకోవడానికి వాళ్ళ అభిమాన చూడడానికి తెలంగాణను ముందు తీసుకెళ్ళడానికి వాళ్ళ పని చేసేటని వచ్చింది ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి ఈ ఐదు నెలలు పూర్తయి ఆరో నెలలు అడుగు పెడుతున్నా కూడా ఒక్కటంటే ఒక హామీలు నిలబెట్టుకోలేదు సిగ్గు లేకుండా అవుతుందని చెప్తామని ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తారు ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తాను నూట అరవై రోజులు దాటి ఒకటే ఒక గ్యారెంటీ అమలు చేసి దాంట్లో ఒకటి ఒక గ్యారెంటీలో ఒక చిన్న ముక్క మహాలక్ష్మి అనే గ్యారెంటీలో ఒక మూడో వంద ముక్క ఫ్రీ బస్ ఆ ఫ్రీ బస్ అయితే నాకైనా బాగా మీకే ఆడోళ్ళలో ఇదివాట్టు కొట్టుకుంటాను మగవాళ్ళు టికెట్ కూడా వాళ్ళు తీసుకుంటాను అక్కడి ఆ ఫ్రీ బస్లోకి అట్లాస్తాను ఇంకొక హామీ అమలైందా దయచేసి మీరు ఆలోచన చేయండి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం మంది రైతు బిడ్డలు అయ్యారు అంతేనా రైతు బిడ్డలు మీరు ఆలోచన చేయాలి ఏ ప్రభుత్వం అయితే వంద రోజుల్లో వంద రోజుల్లో కాదు వచ్చిన మొదటి రోజే రుణమాఫీ చేస్తా రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పిందో ఆ ప్రభుత్వాన్ని శిక్షించాలా ఉందా మీరే ఆలోచన చేయాలి కేసీఆర్ పదివేలు ఇస్తుంటూ నేను వస్తే పదిహేను వేలు ఇస్తాను కేసీఆర్ రైతు బంధు అంటుండు నేను రైతు భరోసా అని మాట చెప్పినోడు మరి నాట్లేసినాడు రైతు రెండు నాట్లేసినాడు రైతు మంది కానీ ఓట్లేసే వరకు రైతు మంది వేసే ప్రయత్నం చేసింది రైతు భరోసా దిగే లేదు రైతు భరోసా పదివేలు కాదు పదిహేను వేలు ఇయ్యాలి కానీ ఆ పదివేలు ఇచ్చినందుకే ఆప పడి నాలుగున్నర నెలలు ఐదు నెలలు గుంజి గుంజి ఆఖరికి మొన్న ఎలక్షన్ల ముందు వేసిన మాట వేసిన చివరికి ఇవాళ రైతుల స్థలంలో పట్టి కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ రోజు ఈ విషయం కూడా రైతులు బాధపడతా ఉన్నారు కళ్ళాలలో ఒక ఇంకా ఇరవై శాతం కూడా కొనుగోలు కాలే కళ్ళాలలో వడ్డట్లే ఉన్నాయి వాహనాలు చాలయ్యాయి ఇవాళ ఎక్కడికక్కడ వర్షాలు పడింది తడిసిన ధాన్యం రంగు మారిన ధాన్యం ఇంకో రెండు రోజులు అయితే మొలకెత్తే ధాన్యం మళ్ళీ కూడా కష్టాలు ప్రారంభమైంది ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో హడుపులో చల్ల వెళ్లకు రైతు బంధు పడుతుంది వారం పది రోజుల లోపల వేసే టైంలో బ్రహ్మాండంగా పడేది ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండేది రైతులు పంట పండిస్తే కొనుగోలు సకాలంలో జరిగేది ఏ ఇబ్బంది లేకుండా వ్యవసాయం నడిచింది కానీ ఇలా ఐదు నెలలనే ఎంతటి అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో మన రాష్ట్ర రైతాంగంలో దయచేసి రైతులందరూ కూడా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఒక మాట మనకు ఒక వినపడ్డ కానీ ఇప్పుడు ఏ విధంగా పోటీ చేస్తున్నా కాంగ్రెస్ అభ్యర్థి ఎన్నడన్నా ఒక మంచి మాట విన్నారా మీరు ఈ పదేళ్ళలో బూతుల ముఖ్యమంత్రికి బూతులు మాట్లాడే వాళ్ళు మాత్రమే కావాలి మంత్రులైనా శాసన మండలి సభ్యులైనా శాసనసభ్యులైనా కేసీఆర్ కేసీఆర్ లాంటి సంస్కారం ఉన్న వాళ్ళు ప్రజలు కొడుకు పనిచేసే వాళ్ళు మాత్రమే కావాలి అందుకే మన రాకేష్ రెడ్డి కేసీఆర్ గారు మన పేరు వరకు గెలిచిన ఓడిన కొట్టలో ముందు పెట్టడంతో సందేహం లేదు లేరు ఆనాడు వాసవానికి మన పిల్లకరే పోరాటం చేసి ప్రభుత్వానికి ఇద్దరికీ పోరాటం చేసి దాని అనుభం ఉంది మళ్ళీ మన పోరాటం వారికి వచ్చేటో వాళ్ళ పోరాటం పోరాటమే ఉంది మనం ఎక్కడ చేసామో ఆ నాడు పోరాటాలు మరొక మళ్ళీ పని చేయడానికి వచ్చి తప్పకుండా పదిహేను కోడి మోసాలు కానీ ఐదు నెలల్లోనే ఐదు సమస్యల నరకలు చూపిస్తున్న రేవంత్ రెడ్డి మోసాలు కానీ ఎండగట్టి పట్టభద్రుల తరఫున మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని గెలిపిస్తే అది రైతుల సమస్యలు కావచ్చు యువకుల సమస్యలు కావచ్చు పట్టభద్రుల సమస్యలు కావచ్చు ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు అన్ని సమస్యల్ని అద్భుతంగా ఆవిష్కరించగలిగిన శక్తి ఉన్నవాడు చదువుకున్నవాడు తప్పకుండా కాంగ్రెస్ శ్రీని గెలిపించుకోవడం ద్వారా మనం శాసన మండలిలో మరొక గొంతుకలు పెంచుకోవడానికి శ్రీ బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్